అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీనందు ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ తిరుపతి గారు అండ్ టీన్ మల్లన్నకి అత్యంత ఆప్తుడు అని కూడా ఆయన చెప్పుకోవచ్చు నమస్తే అన్న ఆప్తుడు అని ఎందుకు చెప్పాను అంటే ఆయన్ని దగ్గరగా చూసిన వ్యక్తుల్లో మీరు కాబట్టి అసలు టీన్ మార్ మల్లన్న ఆస్తిని ప్రభుత్వానికి రాసిచ్చారు అంటే ఆయన దగ్గర అంత ఆస్తులు ఉన్నాయా అంటే ఆయన ఆస్తి విలువ ఎంత అంటే ఏం చెప్తారు సో తీన్ మార్మల్ దగ్గర దాదాపు నేను ఒక ఫోర్ ఇయర్స్ అట్లా పనిచేసిన సో క్యూనిస్లో స్టార్టింగ్లో ఆఫీస్ బాయ్ ఆఫీస్ బాయ్ టు సోషల్ మీడియా సోషల్ మీడియా టు కెమెరా మ్యాన్ టు యాంకర్ యాంకర్ నుండి వేరే ఛానల్కి వచ్చేసిన సో తీన్ మార్మల్లన్నా చాణక్యూడ్ అని చెప్పాలి ఆలోచన విధానం అంటే పర్ఫెక్ట్నెస్ అంతా డిఫరెంట్ కోణం మనిషి సో పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే తీన్ మార్మల్లన్నా కోటి పదిహేను లక్షల రూపాయలు కోటి ఇరవై లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి రాసిచ్చే ప్రయత్నం చేసిండు రీసెంట్ గానే ఎమ్మెల్సీ కి సంబంధించిన టికెట్ వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చింది సో తీర్మానం వల్ల గతంలోనే అంటే తను ఇండిపెండెంట్ గా ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడే చెప్పిండు నేను పబ్లిక్ లోకి పోయే నాటికి నాకు సంబంధించినటువంటి ప్రతి రూపాయిని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రాసిచ్చి ముందు పోతా అని చెప్పిండు సో కోటి ఇరవై ఐదు లక్షలు ఏదో ఇచ్చినట్టున్నాడు సంపాదించింది సరే ఆయనకు సంబంధించిన టీమ్ సొసైటీ అని పెట్టిన టీమ్ సొసైటీ నుండా లేకపోతే వేరే వేరే ఇప్పుడు పొలిటిక్ లో కూడా ఉన్నాడు కాబట్టి పొలిటీషియన్ జర్నలిస్ట్ యూట్యూబ్ పైసలు లేకపోతే అడ్డవతి ప్యాకేజ్ గీకేజ్ వస్తాయి కదా ఇవన్నీ కలిసి మ్యాథ్స్ నాకు తెలిసి అయితే మల్లన్న దగ్గర ఒక వంద కోట్ల రూపాయలు ఆస్తుండొచ్చేమో అని చెప్పి అంచనా ఉండొచ్చేమో అని చెప్పి ఇప్పుడు జనరల్ గా పొలిటీషియన్ దగ్గర వంద కోట్ల రూపాయలు పెద్ద ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం ఏం లేదు ఆయన జర్నలిస్టు ప్లస్ పొలిటీషియన్ రెండు వేల పద్దెనిమిదిలో ఛానల్ స్టడీ చేసి స్టిల్ నౌ కంటిన్యూ అయితేనే ఉన్నాడు ఉంటే ఉండొచ్చు ఒక వంద కోట్లు నేను తక్కువ చెప్తున్నాను ఎక్కువ చెప్తున్నా తెలియదు ఎస్టిమేషన్ ప్రకారం అయితే నేను దగ్గర నుండి చూసినా ఉంటే ఉండొచ్చు కొంచెం సంపాదించుకుని ఎవరైనా కూడా పూర్తి స్థాయిలో రాజకీయాలు చేద్దాం అనుకునేటప్పుడు ఖచ్చితంగా డబ్బులు సంపాదించుకునేటటువంటి ప్రయత్నం చేశాను ఓపెన్ స్టేట్మెంట్ ఎవరైనా నేను రేపు రాజకీయాల్లో పోదాం అనుకున్నా కూడా డబ్బులు లేకపోతే రాజకీయం కాదు కదా కాబట్టి తీర్మానం కూడా వంద కోర్టు సంపాదించండి తప్పేముంది సంపాదించుకుంటే ఇవా ఆయన క్రిమినల్ యాక్టివిటీస్ సంపాదించిన సరైనటువంటి క్రమంలో పోయి సంపాదించినా అనేది సో తనకు సంబంధించిన పర్స్పెక్షన్ తన ఓన్ డిసిషన్ అది సో మనం అయితే ఆయన క్రిమినల్ లో ఎప్పుడైతే మనం వినలేదు ఆయన పైన పెట్టినటువంటి కేసుల విషయంలో కూడా వంద రోజులు జైలు పోయి ఆయన ఎలాంటి తప్పు చేయలేదని చెప్పి బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం సో ఆయనకి పెద్ద నిందలేం పడలేదు తీర్మానం వలన ఏదో పెద్ద తప్పు చేసినటువంటి ఒక చర్చ కూడా ఇక్కడ వినపడలేదు ఆరోపణలు అనేకమైన ఆరోపణలు వస్తాయి సహజంగా మీ పైన ఆరోపణలు వస్తాయి నాపైన ఆరోపణలు వస్తాయి అందరిపైన ఆరోపణలు వస్తాయి ఆరోపణ రుజువు కాలేదు కాబట్టి సో వంద కోట్లు ఉండవచ్చు దాంట్లో వంద కోట్లు ఉండవచ్చు అంటే తన పేరు మీద వంద కోట్లు ఉండొచ్చు అని నేను ఎందుకంటే బినామీలు ఉంటారు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇలా ఓపెన్ స్టేట్మెంట్ బినామీలు ఉంటారు అని రైట్ సైడ్ రైట్స్ ఓకే ఉండొచ్చు అంటారు నేను ఓపెన్ స్టేట్మెంట్ అయినా బినామీలు ఉండగానే చెప్తాను బినామీలు ఉండొచ్చు ఏ పొలిటీషిన్ బినామీలు ఉంటారు కష్టంగా చూడండి నేను నేను నా జీతం జీతం తీసుకున్నా తీసుకునే పని పనిచేసిన కొన్ని రోజులు ఏదో జీతం తీసుకోలేదు తర్వాత నాకు శాలరీ ఇచ్చిండో శాలరీ ఇచ్చింది కాబట్టి శాలరీ పని చేస్తూ ముందుకు ముందుకొచ్చినాము నేనేమంటాను అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను వంద రూపాయలు ఉన్నాయి నా దగ్గర వంద రూపాయలు నా దగ్గర ఉన్నప్పుడు ఈ రోజు వంద రూపాయలు నేను మీకు ఇస్తే రేపు నా పరిస్థితి ఏంది రేపు పొద్దున నేను టిఫిన్ చేయాలి కదా రేపు పొద్దున్న లంచ్ చేయాలి కదా రేపు పొద్దున డిన్నర్ డిన్నర్ చేయాలి కదా తీన్మారు మల దగ్గర ఉన్నటువంటి కోటి రూపాయల ఆస్తి రాష్ట్ర ప్రభుత్వానికి రాసిస్తే పైసలు ఎరికెళ్ళి వస్తాయి కార్లకు డీజిల్ ఎట్లా పోపిస్తావు ఫుడ్ ఎట్లా తింటావు కిరాయిలు ఎట్లా కట్టుకుంటావు ఇవన్నీ ఎట్లా చేస్తావు అంటే చాలా క్లియర్గా పబ్లిక్ కూడా ఒక ఆలోచన రావాలి అంటే నేనేమంటున్నా తీన్మార్ మల్ల పైన నెగిటివిటీ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తాను కానీ సరే తనకు సంబంధించినటువంటి బినామీల పైన ఇంకోటి ఇంకోటి లేకపోతే ఆయనకు ఉన్నటువంటి వాళ్ళ భార్య పేరు మీదనో లేకపోతే వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యుల పేరు మీదనో ఏమైనా ఉన్నటువంటి భూములు గీములు ఏమైనా అమ్ముకొని వేయవచ్చు అట్లా కూడా ఉండొచ్చు సో బేసికలీ మాత్రం ఒక వంద కోట్ల రూపాయలు ఉండొచ్చు అనే చర్చ మాత్రం వినబడుతుంది సో మల్లన్న పేరు మీద ఉండొచ్చు పేరు మీద తన పేరు మీద కోటి రూపాయలు ఉండదు మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి రాసి ఇచ్చేసిండు వాళ్ళకి సంబంధించిన బినామీలు కొంతమంది ఫ్రెండ్స్ వాళ్ళ పేరు మీద వీళ్ళ పేరు మీద ఉంటది కదా సో ఆస్తి ఏమైనా ఉంటే ఉండొచ్చు సో దాని త్రూ ఎమ్మెల్సీలో ఏమైనా పోటీ చేసే డబ్బులు ఖర్చు పెట్టుకునేటువంటి చేయవచ్చు లేకపోతే ఇదే కోటి రూపాయలు ఇచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం ఐ మీన్ పార్టీఏ పొలిటికల్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి అధికారంలో ఉంది కాబట్టి ఈ పార్టీ పార్టీ ఫండ్ ఇచ్చే ప్రయత్నం చేయవచ్చు అంటే కూడా ఒక చర్చ వినబడుతున్నది సో బేసికల్ అయితే కూడా వంద కోట్లు ఉండొచ్చేమో అని ఒక అంచనా అంతే ఓకే తీన్మార్ మల్లన్న అసలు పార్టీ నుంచి పార్టీ పార్టీలు ఒక టాక్ ఉంది అసలు అన్ని పార్టీలు మారడానికి కారణం ఏంటి అయితే తీన్మార్ మల్లన్న వాస్తవానికి ఆయన జైలు పోయినప్పుడు అంటే ఫస్ట్ కూడా జైలుకి వెళ్ళిండు కొన్ని కేసులకు సంబంధించిన అంశంలో చెంచల్గూడ జైలుకి తీసుకెళ్ళాడు తీర్మానం స్టార్టింగ్లో నేను లోపలనే ఉన్నా నేను అప్పుడు కెమెరామెన్గా పనిచేస్తున్నా సైబర్ క్రైమ్ పోలీసులు వచ్చి మూడు నాలుగు సార్లు రైడ్లు చేయడము అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టడము తీర్మార్ వల్లనే ఏదో వెళ్ళినటువంటి నేపథ్యంలోనే మళ్ళన అక్కడనే అడ్డుకొని అక్కడ నుండి అక్కడనే లిఫ్ట్ చేసి ఆయనను డైరెక్ట్ అరెస్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేసి కోర్టుకు తీసుకెళ్లి ఆ నైట్ టైం జడ్జి ముందు హాజరుపరిచి అక్కడ నుండి డైరెక్ట్ చెంచల్గూడకు తీసుకుపోయారు చెంచల్గూడలో పద్నాలుగు రోజులు రిమాండ్ ఇచ్చారు తర్వాత డెబ్బై నాలుగు రోజుల పాటు తీర్మార్ వల్ల జైల్లో ఉన్నాడు ఆ ఆకు సంబంధించినటువంటి మూమెంట్లో అనేక సార్లు మేమే బెయిల్ పిటిషన్ దాఖలు చేసినాం అడ్వకేట్ త్రూ బెయిల్ ఇవ్వండి మళ్ళా ఏం తప్పు చేయలేదు తప్పు చేయలేదు అంటూ బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తే అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నది మళ్ళన్న గట్టిగా మాట్లాడతాడు ఆ పార్టీని విమర్శిస్తూ వచ్చింది కాబట్టి సో బెయిల్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయలేదు కౌంటర్ల పైన కౌంటర్లు కౌంటర్ల పైన కౌంటర్లు వేసి తీర్మారం వల్లనే ఇంకా జైల్లోనే ఆపేటటువంటి ప్రయత్నం చేసినాం అప్పుడు మేము మేమే మళ్ళా చెప్పినాం అని ఏదైనా పార్టీ హెల్ప్ తీసుకుందామా ఎట్ల కితం ఎట్లా ముందు పోదామంటే సో సెంటర్లో బీజేపీ ఉంది కాంగ్రెస్ పార్టీతో అయితే ఏం అయ్యేటట్లేదు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది బీఆర్ఎస్ అధికారంలో ఉంది కాబట్టి ఎట్లా చేద్దాం సెంట్రల్ సపోర్ట్ మనం తీసుకుందామా అంటే ఇప్పుడు ధర్మపురి అరవింద్ అన్న అనే నిజామాబాద్కి సంబంధించిన ఎంపీ అరవింద్ అన్న త్రూ అన్న కొంచెం సపోర్ట్ చేయండి దయచేసి మల్లన్న గారికి బయటికి రావడానికంటే ధర్మపురి అరవిందన్న లేదు బీజేపీ పార్టీలోకి రమ్మని చెప్పండి అప్పుడు మన పార్టీ అవుతాడు మనిషి మన పార్టీ వ్యక్తిని మనం సపోర్ట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది ఆ పని చేయండి అంటూ చెప్పు మల్లన్న దగ్గరికి పోయి చెప్పే ప్రయత్నం చేశారు సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కూడా సో బీజేపీకి వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని బయటికి రానిచ్చేటటువంటి బయటికి మీన్స్ అంటే ఏం లోపల బీఆర్ఎస్ పార్టీ కుట్ర వల్లనా లేకపోతే ఆయన బేలు రావ రావట్లేదా అనేది అర్థం కానటువంటి పరిస్థితి కానీ కొంత బీజేపీ సపోర్ట్ ఉంది సెంట్రల్ సపోర్ట్ ఉంది అనేటటువంటి ఒక అంశం ఉంటుంది ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ అడ్వకేట్లను కూడా కీలకమైనటువంటి అడ్వకేట్లను కూడా పెట్టి బయటికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తుంది ఏమంటు ఎందుకంటే మళ్ళా సంబంధించిన అకౌంట్ అనేది సీజ్ అయిపోయినాయి కంప్లీట్ గా ఆ బ్యాంకు సంబంధించిన అకౌంట్ స్టేట్మెంట్స్ అన్ని కూడా రద్దు చేసేసింది ఎందుకంటే జైల్లో ఉన్నాడు కదా ఎంత సంపాదించండి ఏంటి ఇవన్నీ లావాదేవీలకు సంబంధించినటువంటి అంశాలు కూడా మొత్తం ఎంక్వైరీ చేస్తారు కదా సీజ్ ఆ ఆఖరికి నేనే ఉన్న ప్రత్యేక సాక్షి సరే కొంతమంది అనేక మంది అనేక విధాలుగా మాట్లాడుతూ ఉంటారు సరే వాళ్ళు తెచ్చిపెట్టినా కూడా మల్లన్న ఆయనే కూడా జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ భార్య పుస్తల్ తాడు ఉంటుంది కదా బంగార పుస్తల్ తాడు ఉన్నటువంటి గోల్డ్ మేమే తీసుకోపోయి ఒక దగ్గర కుదో పెట్టి డబ్బులు తీసుకొచ్చినాం డబ్బులు లేకపోతే అంటూ ఉంటారు మళ్ళీ కోట్లు సంపాదించారు ఇప్పుడు ఏమో సంపాదించి సంపాదించండి కానీ ఆయన చెంచల్గూడ జైలుకు డెబ్బై నాలుగు రోజులు పోయినటువంటి సమయంలో తీర్మార్ మల్లన్న దగ్గర వాస్తవానికి ఏం డబ్బులు ఇవ్వండి మేమే ప్రత్యేక సాక్షి మేము ఉన్నము చూసినాము ఆ బంగారాన్ని తీసుకుపోయి మేమే కుదోబెట్టి డబ్బులు తీసుకొచ్చిన అప్పుడు పన్నెండు లక్షల రూపాయలతో ఇదంతా చే పన్నెండు లక్షల రూపాయలు మాత్రమే చేతున్నాం అక్కడికిక్కడ అప్పు చేసి వాళ్ళ అన్నయ్యకి సంబంధించి వాళ్ళ వాళ్ళు అప్పు చేసి పన్నెండు లక్షల రూపాయలు గ్యాదర్ చేసినాం ఈ పన్నెండు లక్షల రూపాయలు ఏమవుతాయి చిన్న చిన్న వాళ్ళ లక్ష రూపాయల ఎవరైనా పెద్ద అడ్వకేట్ వచ్చి హైకోర్టు అడ్వకేట్ సుప్రీంకోర్టు అడ్వకేట్ ని తీసుకొస్తే వాళ్ళు పర్ మినిట్ కౌంట్ చేస్తూ ఉంటారు హవర్ కాదు పర్ మినిట్ పర్ సెకండ్ కౌంట్ చేస్తూ ఉంటారు పర్ మినిట్ కి వన్ ల్యాక్ ఇస్తా ట్వెల్వ్ మినిట్వల్ ల్యాక్స్ అయిపోతాయి సో ఇంత ఆర్థికమైనటువంటి శోభలో గురైపోయింది తిరుమల ఆ రోజులలో ఆర్థికంగా బలంగా లేమో బయటికి ఇంజాన్ అర్థమైన సిచువేషన్ సో ధర్మపుర అరవింద్ అన్న సపోర్ట్ తీసుకుంటే బీజేపీలోకి వస్తాడా అడగండి అంటే మల్లన్న పాయింట్ ఏంది నేను బయటికి రావాలి డెబ్బై నాలుగు రోజులు ఆయన జైల్లో ఉన్నప్పుడు తను ఉన్నటువంటి ఏదైతే సెల్ ఉందో ఆయన రూమ్ పక్కనే వేరే వాళ్ళు కొట్టుకుంటా ఉన్నారు అంటే ప్లాన్ గా మల్లనను ఏదైనా కొట్టి ఏదైనా తలకా మీద ఎట్లా ఉన్నా ఉంటుంది కదా జనరల్ లోపల అంటే జైలు పక్కన కొట్టుకున్నప్పటికీ కూడా పోలీసులు లోపల జైల్లో ఏం అనట్లేదు అంటే కోసం ఏమైనా ప్లాన్ చేసిరా అది కూడా భయం ఉంటుంది ఒక్కడే అప్పుడు ఒకడే ఉన్నప్పుడు ఎవరికైనా భయం కదా ఫస్ట్ టైం జైలు పోయిండు సో కొంత భయప్రాంతాలకు గురయ్యే అవకాశం ఉంటుంది ఇది వరకే ముప్పై రోజు నలభై రోజులు పూర్తి అయిపోయింది అప్పుడు మల్లన్న మేమే కన్విన్స్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా కన్విన్స్ ఆయన అన్నాడు సర్లే ఎన్ని రోజులు ఉన్నాంలే ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ కూడా లేదు వాళ్ళ బీజేపీకి వస్తే పబ్లిక్ ఏమనుకుంటారో అనేది కూడా మాట్లాడిండు తర్వాత నన్ను బయటికి అయితే రాలేవు మరి అంటే ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా సంబంధించిన టీం సభ్యులు మాట్లాడితే సో ఆయనే కీలకమైన నిర్ణయం సరే చేద్దాం నేను పార్టీలోనే పార్టీలోకి వస్తేనే నన్ను బయటికి తీసుకొస్తానంటే సరే నేను బయటికి రావడానికి బీజేపీ పార్టీని వాడుకోవడానికి అని ఇప్పుడు జనరల్గా ఏదైనా పని కావాలంటే ఎవరినొకరిని ఏదో ఒకటి ఉపాయం కట్టాల్సింది వేరే ఆప్షన్ లేదు సో బీజేపీ పార్టీని నేను వస్తా అని చెప్పి అనడము బీజేపీ పార్టీ ఓ వైపు వాళ్ళ భార్యను మల్లన వాళ్ళ భార్యను వాళ్ళ అన్నయ్యను వాళ్ళందరినీ కూడా కేంద్ర మంత్రి అమిత్ షా దగ్గరికి తీసుకెళ్లడము హోంమంత్రి దగ్గర తీసుకెళ్ళి ఆయనతో ఒక పిటిషన్ ఇప్పించడము సో మా భర్త లోపట్ ఉన్నాడు కావాలని ఇబ్బంది పెడతా ఉన్నాడు రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి ఒక నోటీస్ ఇచ్చి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ గవర్నర్ గారి దగ్గర పోవడము గవర్నర్ గారికి మళ్ళీ ఒక లెటర్ ఇవ్వడము చిన్న చిన్న పిల్లలు పెద్దమ్మాయికి హ్యాండిక్యాప్డ్ హ్యాండికాప్డ్ పర్సన్ ఆ అమ్మాయి మాట్లాడలేదు నడవలేదు కూర్చోలేదు ఆ అమ్మాయి చాలా ఇబ్బంది పడేటటువంటి సిచ్యువేషన్ ఆమెకు అంటే చాలా ఇష్టం నానా నానా బాపు బాబు అంటే రోజు టీవీలో చూపేయడం ఆమెకు బాబు ఏడున్నాడు బాబు వార్తలు చదువుతుందని అని చెప్పి వాళ్ళ చిన్న అమ్మాయికి మాట్లాడడం రాదు ఆమె కూడా కొంచెం ఫిజికల్ ఇబ్బంది పడుతుంది ఇద్దరు అమ్మాయిలు కూడా చిన్న పాపలు సో కాబట్టి దయచేసి కొంచెం చూడండి మేడం అని ఓ వైపు గవర్నర్ మేడం సాయి గారు ఉండే ఆమెను కూడా కలిసేటటువంటి ప్రయత్నం చేసి సో పూర్తి స్థాయిలో అన్ని కోణాలలో ముందుకు పోతే తర్వాత టీం సభ్యులు కూడా మళ్ళా సంబంధించిన టీం అప్పుడు ఉండే టీం సభ్యులు కూడా యాక్సెప్ట్ చేయలేదు అంటే మేము భారతీయ జనతా పార్టీలోకి రాలేమన్నా మా వల్ల కాదన్న మీరు ఇన్ని రోజులు మనకు మనం మనకు సంబంధించిన టీం ఉన్నప్పుడు మళ్ళీ బీజేపీలోకి ఎందుకు వేరంటే బయటికి రావాలంటే వేరే ఆప్షన్ లేదు బీజేపీ త్రూ లోపలికి పోయింది కాబట్టి తీర్మానుములన బయటకు వచ్చండి డెబ్బై నాలుగు రోజులలో అనే ఒక అంశం మాత్రం బయటకు వచ్చింది సో బీజేపీ హెల్ప్ తీసుకోండి మళ్ళన్న తర్వాత బీజేపీ పార్టీ తీర్మానుములని ఎక్కడ పట్టించుకోలేదు బీజేపీ పార్టీలో ఎట్లుంటుంది అంటే జనరల్ చెప్తున్నాను అంటే నేను పార్టీలో నెగిటివిటీగా మాట్లాడేమి కాదు కానీ ఆ పార్టీలో ఎట్లుంటుందంటే ప్రోగ్రామ్ మనమే తెలుసుకుని ఆ ప్రోగ్రామ్కి మనమే పోవాలి కానీ మళ్ళనకి అది ఇష్టం లేదు ఇప్పుడు ఎట్లీస్ట్ తీన్ మార్మల్నికి ఒక పార్టీ మెంబరు ఫోన్ చేసో మెసేజ్ చేసో ఫలాని ఇక్కడ మీటింగ్ ఉంది రమ్మని చెప్పాలి ఆ మీటింగ్ కూడా ఎప్పుడు పిలువరు ఆహ్వానం అందించరు ఏం లేదు ఇంకోటి తీన్ మార్మల్ ఇండివిజువల్ పర్సన్ ఆయన ఏదన్నా కూడా నేనే నేను చూసుకుంటాను నేను ఉన్న కదా అని ఎట్లుంటుంది అంటే ఆఫీస్లో బాస్ని ఎంక కూర్చోబెట్టుకుంటే ఎట్లుంటుంది సార్ మీరు ఎంకా అంటే ఈ వర్రవీడు అంటారు కదా సో సేమ్ తీర్మానం వల్ల కూడా ఇన్ని రోజులు మనం ఇన్ని సమస్యలు కంటిన్యూ అవుతున్నాం పబ్లిక్ మన దగ్గర వందలాది మంది వచ్చారు ఇప్పుడు సదన్ గా బీజేపీ పార్టీని నేను ఒక చిన్న మనిషి ఎక్కుంటే నాకు నచ్చట్లేదు అంటూ కూడా సరే నాది నేనే ఇండివిజువల్ హోదా అనేటటువంటి ఆలోచనలో బీజేపీకి రాజీనామా చేసిండు రాజీనామా చేసి తర్వాత కాంగ్రెస్ పార్టీ తీర్మానం వల్ల అనేక విధాలుగా మీరు రావాలి రావాలి రండి రండి మీరు వస్తే బాగుంటుంది వైపు బీఆర్ఎస్ పార్టీ వైపు భారతీయ జనతా పార్టీ మళ్ళీ కేసీఆర్ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రం ఆగమైపోతుంది మీరు ఇన్ని రోజులు చేసినటువంటి ఫైట్ కూడా పూర్తి స్థాయిలో ఇబ్బంది అవుతుంది మీకు కూడా మళ్ళీ కేసీఆర్ వస్తే ఈరోజు నేను మాట్లాడేవాడిని కాదు మళ్ళా మాట్లాడి ఎవరు మాట్లాడరు గట్టిగా మాట్లాడే వాళ్ళందరూ చర్చలు కూడా చెల్లపల్లి చేయాలి వేరే ఆప్షన్ లేదు సో అట్లా మళ్ళన కన్విన్స్ చేసి మీరు వస్తే బాగుంటుంది మళ్ళీ కాంగ్రెస్లోకి రండి వన్ సైడ్ ఉంటే వన్ సైడ్ ఉంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది రమ్మని చెప్పుడు మళ్ళా కూడా సరే కాంగ్రెస్ పార్టీ గతంలోనే తీర్మానం వల్ల కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా పోటీ చేసిండు కాంగ్రెస్ పార్టీలో గతంలోనే మళ్ళా కాంగ్రెస్కి వెళ్ళిండు తర్వాత సరే మన పార్టీ కదా మన సొంత పార్టీ కదా అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ప్రచారం చేసిండు అని ఒక కీలకమైనటువంటి బాధ్యతలు కూడా క్యాంపెనింగ్ సంబంధించి అందించారు తర్వాత తీర్మార్ మల్ అన్న ఎమ్మెల్సీ టికెట్ వచ్చింది రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా నాకు ఏదైనా టికెట్ ఇవ్వండి అన్న ఎందుకంటే నేను కీలక పాత్ర పోషించిన కాంగ్రెస్ పార్టీలో అంటే ఎమ్మెల్సీ టికెట్ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసి ఎంపీ టికెట్ అడిగిండు ఎంపీ అడిగినప్పుడు సో ఎంపీ డిఫరెంట్ ఉంటుంది ఎమ్మెల్సీ డిఫరెంట్ ఉంటుంది ఎమ్మెల్సీ ఆల్రెడీ వల్ల పోటీ చేసి ఓడిపోయిండు కంగు తిన్నాడు కాబట్టి ఆయనకు తెలుసు ఏం చేయాలి ఎమ్మెల్సీలో ఏ విధంగా ముందుకు పోవాలి గ్రాడ్యుయేటెడ్స్ ఎట్లా ఓటేస్తారు ఇవన్నీ మళ్ళా తెలుసు కాబట్టి కొంత నాచురల్ ప్రకారం ఈ ఇది కాకుండా ఇదే వేలో పోవాలనేటటువంటి ఆలోచన ఎమ్మెల్సీ టికెట్ వచ్చింది ఎమ్మెల్సీ టికెట్ తెచ్చుకున్నాడు సో చాలా మంది అంటూ ఉంటారు మళ్ళా పార్టీలు మారిడు పార్టీలు మారిండే అనేక మంది అనేక పార్టీలు మారుతారు ఆయన మారడం పెద్ద పెద్ద ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం అయితే లేదు ఆయన మాత్రం కొన్ని స్టేట్మెంట్లు చేసిన ఆయనకి చాలా బ్యాడ్ ఒపీనియన్ వచ్చింది పార్టీలను అనడము గుర్రం అనడము ఈ కొన్ని బ్యాడ్ స్టేట్మెంట్స్ మళ్ళా బాగా ట్రోల్స్ అవుతున్నాయి కాంగ్రెస్ పార్టీ అనే గాడిద దొరికింది బీజేపీ మాట్లాడుతూ ఉన్నాడు ఇవన్నీ కూడా చాలా బ్యాడ్ ఒపీనియన్ కలిగి పార్టీ వాళ్ళు కూడా మళ్ళా సపోర్ట్ చేసేటటువంటి నేపథ్యంలో ఆయన పాజిటివిటీ తెచ్చుకోవడానికి మాత్రం తనకున్నటువంటి ఆస్తిని గవర్నమెంట్ రాసిస్తాన ఒక పాజిటివిటీని క్రియేట్ చేసిండు అది కొంత పబ్లిక్ లో మైలేజ్ కనబడే అవకాశం ఉండవచ్చు ఉంటే అసలు జర్నలిస్ట్ గా చూడాలా లేకపోతే రాజకీయ నాయకుడిగా చూడాలా ఈ క్వశ్చన్ నేను నేను వేరే ఛానల్లో చేస్తున్నప్పుడు మళ్ళీ నన్ను ఇంటర్వ్యూ చేసినప్పుడు అడిగినా అన్న మిమ్మల్ని రాజకీయ నాయకుడు అన్నా జర్నలిస్ట్ అనాలంటే పొద్దుగాల నుండి మధ్యాహ్నం వరకు నన్ను జర్నలిస్ట్ అనుకో మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు నన్ను రాజకీయ నాయకుడు అనుకో అన్నాడు అట్లెట్ ఉంటుందన్న ఒక వ్యక్తి రెండు చేయవచ్చు అంటే ఎందుకు చేయరాదు చేయవచ్చు కదా ఏముంది ఇబ్బంది ఏముంది అన్నట్టుగా మాట్లాడిద అట్లా ఎట్టుంటుందన్న అంటే చాలా మందిని ఎగ్జాంపుల్గా తీసుకొని మాట్లాడేటటువంటి ప్రతిపుడు పోలీస్ ఆఫీసర్లు వాళ్ళకి రాజీనామా చేసి దీంట్లోకి వస్తలేరా వేరే వేరే ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకి రాజీనామా చేసి దీంట్లోకి వస్తారా ఎమ్మెల్యే కాలేదా ఎంపీలు కాలేదా మంత్రులు కాలేదా తప్పేముంది అన్నట్టుగా మాట్లాడుకుంటూ వచ్చిండు సరే తీన్మార్ వల్ల రాజకీయ నాయకుడు అనాలా జర్నలిస్ట్ అనాల అంటే ఇప్పుడైతే జర్నలిస్ట్ అనేటటువంటి పరిస్థితి లేదు ఎవరైనా జర్నలిస్ట్ అన్న కూడా నవ్వే పరిస్థితి ఉన్నది ఎందుకంటే రాజకీయ నాయకుడు వార్తలు చదువుతుందంటే ఓన్లీ వన్ ఒక పార్టీకే సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉండదు కదా కాంగ్రెస్ పార్టీలో అనేకమైనటువంటి ఈ మధ్య కాలంలో రైతు బంధు రాలేదు నీళ్లు రాలేదు పెన్షన్ రాలేదు అనేకమైన ఇష్యూస్ ఉన్నప్పుడు తీర్మానం వల్ల ఆ ఇష్యూస్ని పట్టించుకోకుండా ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి ఫేవర్ గా మాట్లాడుతూ ప్రతిపక్ష పార్టీ బీజేపీని అధిక ప్రతిపక్ష పార్టీ ని అధికారంలో ఉన్నటువంటి పార్టీని పైకి లేపుకుంటూ ప్రతిపక్షాన్ని ఇంకా కిందికి దిగేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే పబ్లిక్ కూడా యాక్సెప్ట్ చేయలేకపోవచ్చు కదా సో మళ్ళా ఖచ్చితంగా ఆ పూర్తి స్థాయిలో జర్నలిస్ట్ అనడం కంటే రాజకీయ నాయకుడు అనడం చాలా మంచిదేమో సో ఫుల్ టైం పొలిటిషన్ ఇప్పుడు తీర్మార్ వలన ఒకవేళ ఎమ్మెల్సీ అయిపోయిన తర్వాత తీర్మ వలన మళ్ళా వార్తలు అవుతా అంటే కూడా పబ్లిక్ యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉంటుంది ఫుల్ టైం పొలిటీషిన్ అంటే ఫుల్ టైం పొలిటిషన్ టికెట్ వచ్చింది కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ మెంబర్ ఇప్పుడు మీరు సో ఖచ్చితంగా మన మలలాంటి వాళ్ళు తీర్మార్మలను విమర్శించినప్పటికీ కూడా చాలా మంది గట్టేట్లా విమర్శిస్తారు వ్యక్తిగతంగా ఏం మాట్లాడట్లేదు కదా వ్యక్తిగతంగా మాట్లాడాల్సిన అవసరం లేదు ఒక రాజకీయ నాయకుడు కాబట్టి రాజకీయ నాయకుడిని కేసీఆర్ని ఎట్లయితే విమర్శిస్తా ఉన్నామో తీన్మార్మల్ని కూడా అట్లనే విమర్శిస్తాం రాజకీయ కోణాలలో వ్యక్తిగత కోణాలలో మనం ఎప్పుడు మాట్లాడలేదు సరే కొన్ని కొన్ని సందర్భాలలో మాట్లాడాల్సినటువంటి అవసరం వస్తే దాన్ని బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం మాత్రం చేస్తాం ఓకే మల్లన్నకి ఎక్కడ మల్లన్న అడుగుతా ఉండే మేము స్టూడియోలో కూర్చున్నప్పుడు లేకపోతే బయట గా కూర్చున్నప్పుడు ఏమైనా ఒకటితో దేనికన్నా అని అడిగినప్పుడు ఆయన చెప్పిన మాట నేను తిట్టాలనే ఆలోచన లేదు కేసీఆర్ ఏమన్నా మా సుటపా అయినా లేకపోతే భూమి పంచాయతీ అయినా మాకేం అవసరం కేసీఆర్ అనే వ్యక్తి రెండు వేల రెండు వేల పదిహేనులోనో రెండు వేల అధికారం రాకముందో లేకపోతే అధికారం వచ్చిన తర్వాత అనుకుంట నన్ను పిలిచే ప్రయత్నం చేసిండు ఒక హోటల్కి పిలిచి మళ్ళనతో మాట్లాడిండట మళ్ళా నువ్వు బాధ అవుతున్నవే వార్తలు నువ్వు మనతో ఉంటే బాగుంటావు నా దగ్గరకు వచ్చేసేవి అని చెప్పి ఒక మాట అన్నాడు ఒకడే లంచ్ చేశారు అట అది అయిపోతుందంటే మళ్ళీ బయటకు వచ్చి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకో మాతో చెప్పిన మాట అది ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నా నేను పోలేదు చాలాసార్లు కాల్స్ వచ్చినాయి నేను రెస్పాన్స్ కాలేదు నెక్స్ట్ నేనే చెప్పినా కేసీఆర్ అనేటోడు ఇంత విధ్వంసం సృష్టిస్తాడు కేసీఆర్ అనేటోడు ఇన్ని అరాచకాలు చేస్తాడు మీరు రాసి పెట్టుకోండి అని చెప్పినా సేమ్ అదే సీన్ రిపీట్ అయింది అని చెప్పి అంటే ముందే గ్రహించిండు ఇది అయ్యే అవకాశం ఉంది కేసీఆర్ అనేటోడు ఇట్లా చేయొచ్చు ఆరు లక్షల కోట్ల అప్పులు చేయవచ్చు తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెట్టవచ్చు అని చెప్పి ముందే గ్రహించడా నేను అనుకున్నట్టే జరిగిందని చెప్పి తర్వాత చెప్పినటువంటి మాట సో కేసీఆర్ నాకు నచ్చలేదు అంటాడు జనరల్ నాకు నచ్చలేదు ఆ బాత్రూమ్లో ఇడ్లీలు తిన్నాడు అనేకమైనటువంటి డ్రామా ప్లే చేసి ఉద్యమ సమయంలో చాలామంది బలి తీసుకున్నాడు కేసీఆర్ కాబట్టి నాకు ఎందుకో నచ్చలేదు మంచిగా అనిపించలేదు కాబట్టి లైట్ తీసుకున్నా అని చెప్పి మళ్ళీ చెప్పినటువంటి చెడడం ఏముంటదండి ఆయన అధికారంలో ఉన్నాడు ఈయన జర్నలిస్ట్గా ఉన్నాడు ప్రజల పక్షాన మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఈయనకు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఏవో కేసీఆర్ చేయడం పంచాయతీ అయింది భూమి పంచాయతీ కొట్లాడుకున్నాడు అంటే దాంట్లో ఆయన ముఖ్యమంత్రి ఈయన జర్నలిస్టు ఈయన పని ఆయన చేస్తాడు ఆయన పని ఆయన చేసుకుంటాడు సో పిలిచిండు మాట్లాడేది అయితే వాస్తవం తర్వాత ఈయన నచ్చలేదు క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశాడు పెద్ద బ్లాక్ మెయిలర్ అని ఒక టాక్ నడుస్తుంది ఆయన నిజంగా బ్లాక్మెయిల్ చేస్తాడా అంటే నేను నేనులర్ అంటే నేనున్న నేనున్న రోజులలో తీన్మార్ మల్లన బ్లాక్మెయిలర్ అదా నేను ఇప్పుడు చూడలేదండి నిజంగా చెప్తున్నా సార్ నేను కూడా కొన్ని సందర్భాలలో మాట్లాడింది అంటే తీన్మార్ మళ్ళీ నా జోలికి కోసం అంటే నాకు ఆయనకి రీసెంట్ గా కొన్ని పంచాయతీలు అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సొంత అన్నదాములకి పంచాయతీలు అయినప్పుడు ఒక దగ్గర పనిచేసిన వ్యక్తులు ఆయన దగ్గర నేను పనిచేసిన పంచాయతీ రాకుండా ఎట్లుంటది కూడా పంచాయతీలు ఈ పంచాయతీ అంటే ఏం లేదు నాకు నాకు నచ్చలేదు నేను ఏదో ఏదో సంథింగ్ వేరే వాళ్ళతో మాట్లాడు ఆడియో బయటపడే మిలియన్స్ ఆడియో పోయింది చాలా మంది చూసి చాలా మంది దాన్ని ట్రోల్ చేశారు దాని గురించి నేను ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చిన నేను పర్ఫెక్ట్ ఏం చెప్తా అంటే ఇప్పుడు మాట్లాడుకుంటారా ఇద్దరు ఎట్లుంటుంది గా రాజకీయ నాయకులు పొద్దువాళ్ళు అయితే ఒకళ్ళు ఫోన్ మాట్లాడుకుంటారు దీంట్లో ఏముంటుంది పెద్ద దేం ఇబ్బంది లేదు అంటే నేను నేను చెప్పింది ఏంటంటే సరే మళ్ళన్నా నా గురించి ఏమైనా ఇబ్బంది పెడితే నన్ను ఏమన్నా ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడితే నన్ను ఏమన్నా ట్రోల్ చేస్తే నేను ఎట్లా మాట్లాడా అట్లా మాట్లాడతాను అన్నట్టుగా నేను కూడా మాట్లాడే బ్లాక్మెయిల్లర్ అంటే ఏముంటుందంటే ఏం బ్లాక్మెయిల్ చేస్తాడు తీన్ మార్మల్లన్నా బ్లాక్మెయిల్ చేస్తే కేసీఆర్ పది సంవత్సరాల అధికారంలో ఉన్నాడు ఆ బ్లాక్మెయిలింగ్ వీడియోలు ఆడియోలు ఒక్కటి కూడా బయట పెట్టడా బ్లాక్మెయిలింగ్ ఒక్క వీడియో ఒక ఆడియో బయటకు వస్తుంది కదా మరి ఒక్కటి కూడా రాలేదు కదా ఇప్పుడు సింపుల్గా సరే ఆయన బ్లాక్మెయిల్ చేసిండు అనేక దండాలు చేసిండు అనేటటువంటి ఆరోపణలు అయితే ఉన్నాయి మనం నాకు తెలిసిందైతే మరి నేనైతే చూడలేదు మరి ఎవరైనా చూసి ఉంటే వాళ్ళు ఏమైనా చెప్తే మరి చెప్పొచ్చు ఎవరైనా చూసి ఉండేటోళ్ళు బ్లాక్మెయిల్ చేసిండు ఫలానికి కాడ గిన్నెన్ని తెచ్చిండంటే తెచ్చిండేమో మరి ఆయన వేరే వాళ్ళకి తెలిసినటువంటి ప్రకారం నాకు తెలిసినంత వరకు అయితే బ్లాక్మెయిల్ చేయడం లేదు నేను చూసిన కాడికి సరే తీన్మార్మాలన్నా వేరే దగ్గర యాక్టింగ్ చేస్తాడా తీన్ మార్మల్ నిజ జీవితంలో ఇట్లుంటాడా నాకు తెలియదు కానీ నేను తీన్మార్మల దగ్గర ఉండి చూసిన కాడికి అయితే ఎందుకంటే పొద్దున్న సాయంత్రం దాకా నేను ఆఫీస్లోనే ఉంటా ఆయన ఎక్కడికైనా బయటికి పోతే నేనే ఆ కార్లో బయటికి పోయేది ఎందుకంటే నేను కెమెరామ్యాను నేను ఆయన ఏడిపోతే ఆడికొని పోవాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంటుంది ఆయన మాట్లాడే విధానం ఆయన చేసేటటువంటి ఆయన బిహేవియర్ పూర్తి స్థాయిలో నాకు తెలుసు సో మళ్ళా అంటే పొద్దున వస్తారు కదా చాలామంది వస్తారు ఆయన దగ్గరికి మీరు చూడండి తీన్ అనే వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ అయితే తీర్మార్ వలన ప్రైవేట్ గవర్నమెంటే రన్ చేసిండు దాదాపు ఐదు సంవత్సరాలు రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రైవేట్ సైన్యాన్ని తయారు చేసిండు ప్రైవేట్ గవర్నమెంట్ రన్ చేసింది ఆయన ఆయన సాధారణంగా ఎవరు రన్ చేయలేదండి గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో ఎట్లా గవర్నమెంట్ రన్ చేసిండో తీర్మ వలన కూడా ప్రైవేట్ గవర్నమెంటే రన్ చేసిండు కేసీఆర్ దగ్గరికి ఎవరు ప్రజలు పోలేరు కాంగ్రెస్ పార్టీ దగ్గరికి ఏ ప్రజలు పోలేరు బీజేపీ దగ్గర ప్రజలు పోలేరు తీన్మార్ వలన దగ్గర పబ్లిక్ వస్తారు ఎందుకు వస్తారు పోతే బాగుంటుందేమో ఈ ఇష్యూస్ రాష్ట్ర ప్రభుత్వానికి తెలుస్తాయి ఆయన ఛానల్ త్రూ పోతే కొంత పట్టించుకునే అవకాశం ఉంటుంది అనే ఆలోచనతో చాలా మంది వచ్చారు ఒక ప్రైవేట్ సైన్యాన్ని తయారు చేసుకోండి బ్లాక్ మెయిల్ అది ఇది అంటా ఉంటారు నేను చూసిన కాడికి అయితే సరే తీన్మార్మలన టీమ్ సొసైటీ అని చెప్పి దాంట్లో వందల కోట్లు పడ్డాయి వేల కోట్లు పడ్డాయి అని మాట్లాడుతూ ఉంటారు నేను వందల కోట్లు వేల కోట్లు నేనేం చూడలేదు కానీ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మాత్రం డబ్బులు ఇస్తాడు అంటే నేను నేను ఒక వార్త విన్నది ఏంటి అంటే పల్ల రాజేశ్వర రెడ్డి దగ్గర తీన్మార్ మళ్ళీ డబ్బులు తీసుకున్నాడు ఆ టైంలో మీరు కూడా పక్కనే ఉన్నారు అని అంటే పల్లారజేశ్వరి దగ్గర అంటే అట్లేం లేదు ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఎలిగేషన్స్ వచ్చినాయి చాలామంది మాట్లాడారు పల్లారజేశ్వర రెడ్డి ఎమ్మెల్సీగా గెలిచిండు తీర్మార్మలన పైసలు తీసుకున్నాడు అనే కొన్ని ఆరోపణలు అయితే వచ్చినాయి వాసం మేము ఎక్స్పెక్ట్ చేయలేదు తీన్మార్ మన ఓడిపోతాడు అని చెప్పి ఎందుకంటే మా కాళ్ళకు బొబ్బలు అంటారు కదా మొత్తం కంప్లీట్గా కండిపోయినాయి మా కాళ్ళు మళ్ళన్నా తోటి మేము కూడా పాదయాత్ర చేసినాం పూర్తి స్థాయిలో తిరిగి ఎమ్మెల్సీలో ఊహించలేదు కన్నీళ్ళు పెట్టుకున్నాం ఏడ్చినాం బాధపడ్డం సో తర్వాత అనిపించింది మళ్ళీ ఏమన్నా డబ్బులు తీసుకున్నాడా నిజంగా ఏంది ఎందుకు ఇట్లా అరే మనం గెలవాల్సింది పల్లరాశ్వరెడ్డి గెలిచింది ఏంది ఏమైనా బ్యాక్ అండ్ స్టెప్ తీసుకున్నాడా లేకపోతే ఏమైనా ఓట్లు ఆ ఓట్లు ఏదే దొంగ ఓట్లు పడ్డా ఏంది ఒక కోణంలో ఒక ఆలోచన వచ్చింది నాకు తెలిసినంతవరకు అయితే డబ్బులు తీసుకున్నా లేదా అని మనకు తెలియదు ఏమో తీసుకున్న ఆశ్చర్యపోయిన అవసరం లేదు తీసుకోకపోయినప్పుడు ఆశ్చర్యపోయిన అవసరం లేదు పాలిటిక్స్ అంటే రెండు సెకండ్లో చేంజ్ అయిపోతాయి అన్నీ కానీ నాకు తెలిసి అయితే మాక్సిమం అంత కష్టపడినటువంటి మళ్ళన్నా ఆయన డబ్బులు తీసుకునేటటువంటి ఛాన్స్ అయితే లేదు ఎందుకంటే ఇదే కేసీఆర్ తీర్మానం వల్ల నాకు వంద కోట్లు ఇస్తా బంద్ చేయమంటే బంద్ చేస్తారు ఆయన వంద కోట్లు ఇస్తా అని చెప్పినప్పుడు బంద్ చేయాలన్నాడంటే ఎందుకు ఇదే కేసీఆర్ తీర్మానం వల్ల చాలా సార్లు ఆఫర్ రేట్స్ పంపించింది నీకు ఎన్ని కోట్లు ఇసా సపోడేకుండు ఎన్ని కోట్లు ఇస్తా మాట్లాడకంటే నీ కోట్లు వద్దురా బాబు అని చెప్పి మాట్లాడతా వచ్చినటువంటి వ్యక్తి రెడ్డి ఇచ్చినటువంటి డబ్బులకినే అంత ఈజీగా లొంగడేమో అని నా డౌట్ అంత ఈజీగా తీసుకోడు అని నేను అనుకుంటున్నాను తీసుకోలేకపోతున్నాను కూడా నేను చాలామంది తీర్మాన కోసం పనిచేసారు మాలాంటి వాళ్ళు ఆయన తీసుకుంటే మేము ఊకోం కదా సో ఇప్పుడు ఎందుకు నేను బయటకు జనరల్ గా చాలా మంది అడుగుతారు నువ్వు ఎందుకు బయటకు మల్లన్న దగ్గర అదే మల్లన్న గురించి ఇద్దరు చెప్తున్నా గురించి నెగిటివ్ చెప్తా పాజిటివ్ చెప్తా రెండు చెప్పగలుగుతాను నేను జస్ట్ ఆయనకు ఉన్నటువంటి పాజిటివిటీస్ నే చెప్తున్నా నెగిటివిటీస్ కుప్పలు కుప్పలు ఉంటాయి ఒక మనిషి దగ్గర రెండు ఉంటాయి పాజిటివ్ ఉంటుంది నెగిటివ్ నా దగ్గర ఉంటుంది మీ దగ్గర ఉంటుంది ఎవరి దగ్గర పాజిటివ్ పాజిటివ్స్ ఉంటాయి నెగిటివ్ నేను ఏమంటున్నా తీర్మానం అన్నా ఇంత డబ్బు కరెక్ట్ అయినా ఇది అడిగే కోణంలో చెప్తున్నా సో నేను బయటికి రావడానికి కారణం ఏం లేదు సింపుల్ క్యూ న్యూస్ లో నాకు వర్కౌట్ కాలేదు క్యూ న్యూస్ ఏంటంటే అది కొంత డిఫరెంట్ ఛానల్ ఫ్రీడమ్ ఉంటుంది కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది బ్యాచ్ ఇదో బ్యాచ్ ఈయన చెప్పుడు మాటలు ఎక్కువ ఉంటాడు ఈ చెప్పుడు మాటలు మనకు నచ్చక నేను లైట్ తీసుకున్నాను మనం మన డిసిషన్ తీసుకోవాలి కానీ ఎవడో చెప్పినటువంటి మాట నువ్విని మమ్మల్ని అది కాదు ఇది కాదని చెప్పడం కరెక్ట్ కాదు కదా సో చాలా కష్టపడ్డాం కష్టపడి పని చేసినాం నచ్చలేదు బయటకు వచ్చిన తర్వాత ఆయన కూడా చెప్పిండు అన్న నేను వేరే ఛానల్ పెట్టుకుంటా సొంతంగా పెట్టి నడుద్దాం అనుకుంటున్నాను అంటే నీ ఇష్టం అని చెప్పి నాకు సపోర్ట్ కూడా చేసిండు పరోక్షంగా సో నేను కూడా ఎమ్మెల్సీ ఎన్నికలలో చాలామంది అంటారు అన్న మీరు మళ్ళీ నాకు సపోర్ట్ చేయకుండా అన్న మీరు మాట్లాడకండి అన్న అంటే సరే మళ్ళన నాకు నాకు పంచాయతీ అయిందా మేము కొట్లాడుకున్నామా తిట్టుకున్నామా ఏం చేసినామా సెకండరీ ఆయన నాకు విద్య నేర్పించిండు విద్య నేర్పించినటువంటి గురువుకు ఎప్పుడు మోసం అంటారు సరే కొన్ని సందర్భాలలో నేను దిట్టిన సొంత తల్లిదండ్రుల తిడుతున్నటువంటి కాలం ఇది సరే కొన్ని సందర్భాలలో విమర్శించి ఉండొచ్చు కాక ఖచ్చితంగా సపోర్ట్ చేస్తా హండ్రెడ్ పర్సెంట్ రాదు అని అంటారు ఎందుకలా తిట్టడం తప్ప ఏం నేను కూడా విమర్శించడం కేసీఆర్ ను చాలా మంది విమర్శించారు కేసీఆర్ ను కేసీఆర్ ని తిట్టడం అనేది పాయింట్ కాదు ఇదే తీర్మానం రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు అనేక కోణాలలో మాట్లాడింది కేసీఆర్ చేసినటువంటి అవినీతి వాళ్ళ ఎమ్మెల్యేలు చేసినటువంటి అవినీతి అనేకమైనటువంటి డాక్యుమెంట్స్ తీసుకొచ్చిండు అన్ని కొన్ని పేపర్లు తీసుకొచ్చిండు వాళ్ళు చేసినటువంటి వీడియోలు తీసుకొచ్చిండు కబ్జాలు తీసుకొచ్చిండు వాళ్ళ రాసలీల వీడియోలు కూడా బయట పెట్టిండు కదా మళ్ళా చాలా ఉన్నాయి నేనే ఒక ఎమ్మెల్యే వీడియో నేను ఓపెన్ చెప్తున్నా ఒక ఎమ్మెల్యే వీడియో నేనే నైట్ అంతా కూర్చొని ఎడిటింగ్ చేసి ఆ వీడియో నేనే పబ్లిష్ చేసిన వన్ మిలియన్ పోయింది పొద్దున నేను పొద్దున్న లేచేసరికి అది చూసేసరికి వీడియో అంటే ఇన్ని ఇవన్నీ కూడా మళ్ళీ సేకరించేది అంటే పబ్లిక్ ఉపయోగపడేటటువంటి కంటెంట్స్ చేసింది సరే ఆయన వ్యక్తిగతంగా తను సంపాదించుకోవడానికి తన ఎదగడానికి ఏమైనా వీడియోలు చేసి ఉండొచ్చు సరే అది తన వ్యక్తిగతమైనటువంటి ఆయన ఛానల్ ఆయన ఇష్టం కాబట్టి ఆయన ఏదైనా చేసి ఉండొచ్చు కాక మేము చూసిన కాడికి అయితే మళ్ళన్నా కొంత డిఫరెంట్ కోణంలో ఉంటా ఉంటాడు మనిషి చూడాలి మరి ఆయన ఎట్లుంటది ఓకే అంటే కాంగ్రెస్ పార్టీ దగ్గరుండి ఓడిస్తుంది ఓడగొడుతున్నారు అనే టాక్ ఛాన్సెస్ ఉంటాయి ఓపెన్ ఛాన్సెస్ అయితే ఉంటాయి ఎందుకంటే తీన్ మల్లన రేవంత్ రెడ్డిని అనేక సార్లు తిట్టిండు రేవంత్ రెడ్డిని తిట్టిండు కాంగ్రెస్ పార్టీ నేతలను తిట్టి కోమార్ రెడ్డిని తిట్టిండు రాజగోపాల్ రెడ్డిని తిట్టిండు చాలా మందిని తిట్టిండు ఉత్తమ్ కుమార్ రెడ్డిని తిట్టిండు అందరూ తిట్టిండు మల్లన్న కాబట్టి వాళ్ళు ఏదైనా పర్సనల్ ఖర్చు పెట్టుకుని మల్లన్న ఓడగొట్టాలనేటటువంటి ఆలోచన ఉంటే చెప్పలేము కానీ నాకు తెలిసినంత వరకు అయితే ఏ పార్టీ లీడర్ కూడా తన సొంత పార్టీ నేతను ఓడగొట్టుకోవాలనేటటువంటి ఆలోచన ఉండరు కాబట్టి ఖచ్చితంగా మల్లన్న కోసం వాళ్ళు కూడా పని చేసే అవకాశం ఉంటుంది పని చేయకపోతే రేవంత్ రెడ్డి ఊకోడు కదా రేవంత్ రెడ్డి ఒకవేళ ఊరుకోకపోయినా కూడా అక్కడ అధిష్టానం ఊకూదు కదా రాహుల్ గాంధీ లేకపోతే ప్రియాంక గాంధీ సోనియా గాంధీ ఖచ్చితంగా క్వశ్చన్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది ఎందుకు ఇట్లా మళ్ళా నన్ను ఎందుకు ఓడిపోయి ఎమ్మెల్సీ ఓడిపోవాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది గతంలోనే మళ్ళా చాలా తక్కువ రేషోతోనే ఓడిపోయినండి మల్ల రెడ్డి పైన దాదాపు లక్ష నలభై వేల ఓట్లు వచ్చినాయి మళ్ళీ మామూలు విషయం కాదు ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్కి లక్ష ఓట్లు రావడం అంటే ఇట్స్ నాట్ ఏ జోక్ కదా సో కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బలమైంది కాంగ్రెస్ అధికారంలో ఉంది పార్టీ ఇంకా బలంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒక అవకాశాలు ఉండొచ్చు గెలిచే అవకాశాలు ఉండొచ్చు ఉన్నాయి పార్టీ మెంబర్స్ సపోర్ట్ చేయవచ్చు పార్టీ మెంబర్ తొక్కేయచ్చు రెండు జరిగే అవకాశం అయితే రేవంత్ రెడ్డికి మల్లన్న అంటే ఇష్టం నిజమేనా నాకైతే అట్లేం అనిపియలేదు ముఖ్యమంత్రి కాబట్టి ఉండకపోవచ్చు మాక్సిమం నాకు తెలిసి ఇష్టం లేదు అని మనం చెప్పలేము ఎందుకంటే మల్లన్న గతంలో రేవంత్ రెడ్డి గారిని రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి పెద్దగుందా చిన్నగుందా అని కొన్ని స్లాంగ్స్ మాట్లాడిండు సో ఈ స్లాంగ్స్ ఏమన్నా రేవంత్ రెడ్డి దృష్టికి ఏమన్నా ఉందా లేకపోతే గతంలో మల్లన్న రేవంత్ రెడ్డి గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు మల్లన్న అంటే నిఖార్షంగా మాట్లాడతాడు బలంగా మాట్లాడతాడు గట్టిగా మాట్లాడతాడు పబ్లిక్ కోసం మాట్లాడతాడు రేవంత్ రెడ్డి గతంలో ఒక ఇంటర్వ్యూలో చెప్పిండు అంటే పాజిటివిటీ ఉందా లేకపోతే ఏమైనా నెగిటివిటీ రేవంత్ రెడ్డిని తిట్టిండు రేవంత్ రెడ్డి విమర్శించింది కాబట్టి అట్లా ఏమైనా ఉండే అవకాశం ఉందా ఉండొచ్చు పాజిటివ్ ఉండొచ్చు నెగిటివ్ ఉండొచ్చు సో నాకు అయితే ఒక పార్టీలో ఉన్నారు కాబట్టి ఒక పార్టీలో ముఖ్యమంత్రి కాబట్టి సో ఎందుకు మనం పర్సనల్ గర్ చూపియొచ్చు కదా అనే ఆలోచనలో రేవంత్ రెడ్డి కూడా ఉండొచ్చు కొంత కోపం అయితే ఉంటుంది ఖచ్చితంగా మల్లన్న పైన సో ఇప్పుడు యూత్ అంతా కూడా మల్లన్నకి కంప్లీట్ ఆపోజిట్ గా వ్యతిరేకంగా ఉన్నారు సో ఇప్పుడు యూత్ మల్లన్నకి సపోర్ట్ చేసి ఓట్ చేస్తారంటారు అసలు ఓట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా యూత్ అంటే ఎట్లుంటది అంటే పాలిటిక్స్ లో చాలా క్రూషల్ ఉంటది ఈ పాలిటిక్స్ సంబంధించిన అంశంలో చాలా మంది యువకులు తీర్మార్మాల పైన అవును వ్యతిరేకంగా ఉన్నటువంటి మాట వాస్తవము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళా నిరుద్యోగుల గురించి ఫార్టీ సిక్స్ జియో గురించి త్రీ సెవెంటీన్ జియో గురించి ఇతర జియోలు ఉన్నాయి వాళ్ళు దాని గురించి ఎప్పుడు మాట్లాడట్లేదు ఎంతసేపు కేసీఆర్ని బీజేపీని విమర్శించేటటువంటి ప్రయత్నంలోనే ఉన్నాడు కాబట్టి కొంత యువకులు కూడా మూడ్ అప్సెట్ అయింది చేంజ్ అయిపోయింది సో మళ్ళన్న ఎందుకు ఇన్ని రోజులు మా గురించి మాట్లాడే మళ్ళా సడన్గా ఒక పార్టీలో పోవడంతో ఎందుకు చేంజ్ అయ్యిండు ఇంత చేంజెస్ ఎందుకు కనబడ్డాయి ఎందుకు వస్తున్నాయి ఇన్ని క్రాషెస్ అనేటటువంటి ఒపీనియన్ కూడా ఉండవచ్చు జనాలకి సో మాక్స్ నాకు తెలిసి అయితే మల్లన్న ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ ఒకటి ఏంటంటే నా ఆస్తులు నేను ప్రభుత్వానికి అనేటటువంటి స్టేట్మెంట్ ఒకటి తర్వాత నేను పూర్తి స్థాయిలో పని చేయడానికి రెడీ అనేటటువంటి స్టేట్మెంట్ పబ్లిక్ కూడా ఒక ఆలోచనలో ఉంటారు గతంలోనే మళ్ళన్న పోటీ చేసి ఓడిపోయిండు సో ఇంత కష్టపడతా ఉన్నాడు మల్లన్న మన కోసం దాదాపు ఐదు సంవత్సరాల నుండి పోరాటం చేసినాడు వంద నూట ఇరవై రోజులు జీలుబోయి వచ్చిండు ఒకసారి ఓటేద్దాం గెలిపిద్దాం ఉంటే తర్వాత చూసుకుందాంలే అనే ఆలోచనలో పబ్లిక్ ఏమైనా సానుభూతి ఉంటే ఖచ్చితంగా మళ్ళన్నాకు ఓట్లు పడే అవకాశం ఉంటుంది నాకు తెలిసి చదువుకునే యువకులు ఆలోచనలో ఉంటారు చదువుకునే యువకులు ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూద్దాం అనేటటువంటి ఆలోచన విధానం మాత్రం రావచ్చు ఎందుకంటే సానుభూతి ఎక్కువ ఉంటుంది ఒకసారి ఓడిపోయింది కాబట్టి మళ్ళీ రెండు సార్లు జైలుకు కూడా పోయిండు కాబట్టి సో చూడాలి ఖచ్చితంగా అవకాశం అవుతుంది గెలిచే అవకాశం ఉంది యువకులు వాళ్ళ మైండ్ కూడా చేంజ్ చేసేటటువంటి అవకాశం ఉండవచ్చు ఉంటే మాక్సిమం ఓకే అండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ